హలో అండి, చూడండి ఈరోజు మా టెర్రస్లో నుండే మొక్కలు చూపిస్తున్నాను. ఈరోజంతా కూడా సెలవు కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేశాను టెర్రస్. ఎక్కడెక్కడ లేనివన్నీ చిన్న చిన్న పువ్వుల మొక్కలు, చిన్న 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 చిన్నవి అనమాట. అసలు లెక్కట్లేదు ఇప్పుడు. ఇదిగో ఈ ముక్క పడిపోతే దాన్ని మళ్ళీ నేను వేశాను. ఇవి చూడండి, ఈ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా. ఇదిగో ఇది కూడా పిటూనియాస్. ఇది సన్నజాజి ఎలాగైందో చూడండి. దీన్ని మార్చాను, రీపాట్ చేశాను. ఇగో ఇవి ఇందులోని రేకం అనమాట ఇవి. అలాగే ఇదిగో పీస్ లిల్లీస్ ఇవి. ఇటువైపు చిన్న మొక్కలు, చిన్న చిన్నవన్నీ క్రోటన్స్, చిన్నది ఏది దొరికితే అందులో అనమాట. గడ్డి కూడా పుష్కలంగా ఉంటాయి, అన్నీ తీసి పడేస్తున్నా కూడా ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది ఆకుకూరల సెక్షను. ఇందులోని చుక్కకూర అలాగే పాలకూర ఉంది. ఇదిగో ఇవేమో పుల్ల గుమ్మడికాయలు, ఆ సెక్షన్ అనమాట. ఇందులో రెండు గుమ్మడికాయలు అయ్యాయి, ఇంకింతే ఈ ఏడాదికి. క్రిందటి ఏడాది మూడు అయ్యాయి, ఈ ఏడాది రెండే అయ్యాయి. ఇది అనాస పనాస మొక్క, అలాగే ఇది చిన్న గుత్తి పువ్వుల మొక్కలు లేచాయి వాటంతటవే. ఇదేమో ఆనప వేశాను, ఒక నాలుగైదు విత్తనాలు, ఒకటి రెండు మాత్రమే లేచాయి. ఇది గుర్రపు డెక్క అనే అంటారు, ఎక్కడో దొరికితే తీసుకొచ్చి వేశాను. చిన్న చిన్న పూలు బాగానే పూస్తున్నది. ఇది దేవుడికి పెట్టే పువ్వులు, ఇంకా లేవలేదు, చిన్న చిన్న ఉన్నాయి. అలాగే ఇదిగో ఇది చూడండి, ఆ పక్కన ఇవన్నీ కూడా వాటర్ క్యాన్స్ మూతలు అనమాట. ఆ వాటర్ క్యాన్స్ మూతలన్నింటినీ ఇలా కట్ చేసేసి అందులో ఏవో చిన్న చిన్నవి వేసాను అనమాట, మీదకి పోతాయి ఎలాగో కాబట్టి. ఇది బీట్రూట్ జామ చూడండి, రెడ్గా ఉంటుంది. ఈ కాయలేదు, ఇంకా రెండే పెట్టింది, ఎలా ఉంటుందో ఇంకా తెలియదు, ఇదే మొదటిసారి. ఇవి చిన్న నిమ్మ, సంపెంగ, ఇది చిక్కు, ఇది కూడా చిన్న నిమ్మ అనమాట, స్వీట్ లైమ్ అనమాట. దీని తర్వాత ఇటువైపుకి వస్తే ఇవన్నీ కూడాను మిరప. ఈ సెక్షన్ ఏంటంటే ఇక్కడ ఒక గ్రో బ్యాగ్లో మొత్తము గడ్డి ముక్కలు, విరిగిపోయినవి ఏవేవో ఉన్న కర్ర ముక్కలు అన్నీ వేసి వాటరింగ్ చేస్తూ ఉంటాను. కొన్నాళ్ళకి అది కంపోస్ట్ అవుతుందని. ఇదంతా ఏంటంటే మొత్తం అన్నీ కూడా మిరప, గుండు మిరప అనమాట. పొడుగు కూడా ఉన్నాయి, అందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఎల్లో అవన్నీ. కాకపోతే తక్కువ ఉన్నాయి. చూడండి ఎలా విరిగిపోయిందో. ఇది ఇందులో చిన్న క్రాటన్ పెట్టాను అందుకే. ఇదిగో ఇవన్నీ. తర్వాత ఇది మల్లెపూలు ఒక ఐదు మొక్కలు ఉన్నాయి. అలాగే బచ్చలి, సిలోన్ బచ్చలి ఉంది. అలాగే ఇదిగో ఇదంతా మల్లె.
పెద్ద పెద్దవి పూస్తాయి అంటే ఇదిగో ఒక్కటి మొగ్గ మురిపించుకొని మురిపించుకొని అయింది. ఇక్కడ వంగ ఉంది. అలాగే ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్, అలాగే ఆ పక్కనే గొట్టం పువ్వులాగా ఉంటాయి కదా, ఇవేమో చిక్కుడు లేచింది పాదు చిన్నది. తర్వాత ఇవన్నీ కూడా మందారాలు, నందివర్ధనాలు, ముద్ద నందివర్ధనము, అలాగే ఇవంతా కూడా చామంతులు ఇంకా ఒకటి రెండు అరాకొర పూస్తున్నాయి. ఇది ఇక్కడేమో బొప్పాయి లేచింది. అలాగే ఈ పక్కన ఇది రాఖీ పువ్వు అంటారు కదా అది. అలాగే ఇదంతా కూడా ఎల్లో ఫ్లవర్స్. మా రోజు నేను దేవుడి పూజకు ఉపయోగించేవి పువ్వులేనండి, చాలా బాగానే పూస్తాయి. ఇవన్నీ మందారాలు, రేఖ మందారం, ఇందులో రోజ్ కలర్, రెడ్, అలాగే ఎల్లో ఉన్నాయి. అలాగే ఇది దవనం లాంటిది, అలాగే ఇది కూడా మందారమే. టబ్స్లో పెట్టాను అనమాట. చిన్న చిన్న క్రాటన్స్ కూడా పక్కన ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇందులో ఒక వంగ లేచింది. వంగ చూడండి, వంకాయ కూడా ఉంటుందేమో, ఇదిగో ఇక్కడెక్కడ ఉంది, ఇదిగో వంకాయ. సో ఇలాంటి వంకాయ ఇది. అలాగే ఇది అంతా కూడా మందారం సెక్షన్. అండ్ ఇది ఇవంతా ఇది ఇది లెమన్ గ్రాస్ అంటారు కదా అది. ఇవేవో కొత్తగా మొక్కలు పెట్టాను. ఇదంతా కూడా కంపోస్ట్ సెక్షన్. ఇది ఇక్కడ వీటిల్లో అన్నిట్లో కూడా పిటూనియాస్ కదా అంటారు, ఏమంటారు, టేబుల్ గులాబీలు అని అంటాం కదా అవి. అలాగే ఇవి మళ్ళీ మందారమే. ఇదంతా మందారం సెక్షన్. మా ఇంట్లో ఎక్కువ మందారాలు ఉంటాయి. అలాగే ఇది చామంతి. ఇంకా అలాగపోతే ఇది కూడా పువ్వులు పూజలకే అని పీస్ లిల్లీ. అలాగే ఇటు వస్తే ఇందులోనేమని చూడండి, ఇవి వంగ చెట్టు ఒకటే చాలా పెద్దదనమాట. నేను ఇంతకు ముందు కూడా పెట్టాను కదా. అలాగే ఇక్కడ కాకర లేచాయి. ఇవన్నీ కాకర సెక్షను, కాకర అంతా మీదకి పాకుతుంది. అలాగే ఇది వంగ. వంగలో ఇది ఏంటంటే చిన్న పెస్ట్ కూడా చూడండి పెట్టేసింది. వంగ ఇవి గుండ్రంగా పెద్దవి అవుతాయి కాస్త, ఆ వంగ అనమాట. ఇంకా అలాగే ఇదంతా వంగే. అందులోనే బెండ కూడా లేచాయి అక్కడక్కడ, బెండ కూడా కలిపి వేసాను నేను. సో ఇదంతా వంగ సెక్షన్. ఇదేమో చిన్న ఉసిరి, రాస ఉసిరి, ఇంకా కాయలేదు. తర్వాత ఇది అడీనియం పూస్తోంది. అలాగే ఇది సన్ఫ్లవర్, మెక్సికన్ సన్ఫ్లవర్ అని తీసుకొచ్చాను, కానీ ఒక్క పువ్వు ఇంకా లేదు. రోడ్డు మీద అయితే బోల్డ్ పూస్తున్నాయి. ఇది ఇక్కడ ఏమిటంటే చిన్న స్టార్ ఫ్రూట్. అలాగే ఇది మందారము. ఆ పక్కని జామ, జామ పక్కని సన్నజాజి, ఇది సన్నజాజి బాగానే కొంచెం కొంచెం అవుతున్నాయి, ఎక్కువ ఎందుకు అవడం లేదు. ఇది కూడా జామ. అలాగే ఈ రెండు జామ చెట్లకి కట్టాను అనమాట ఇది ఇది పందిరి. ఈ పందిరి మీదకే చిక్కుడు కానీ లేదంటే కాకర కానీ ఏదైనా నేను పాకిస్తాను. ఇదంతా కూడా డ్రాగన్ ఫ్రూట్స్. ఇక్కడ ఒక టేబుల్ ఉండేది కదా, ఒకసారి వీడియోలో పెట్టాను, కాలిపోయింది ఆ టేబుల్. సో ఆ కాలిపోయి అక్కడంతా జాడైపోయింది. ఇదైతే పూయడం లేదు, లిల్లీలే ఇవి, పెద్ద పెద్దగా పూస్తాయి కానీ ఎందుకో పూయలేదు ఈ ఏడాది, చూడాలి. ఈ రెండు జామ చెట్టు చూడండి, ఇదో జామ చెట్టు, పెద్ద పెద్ద కాయలే అవుతాయి. ఆకులన్నీ పడిపోయాయి, ఎందుకంటే రీపాట్ చేశాను నేను వీటిని, అందువల్ల ఏంటంటే కొంచెం ఆకులు రాలేయి, బట్ అందుకున్నది, చూడాలి ఏమవుతుంది అన్నది. ఇంక ఇదంతా కూడా మెట్లు లాంటివి అనమాట, అంటే మా వాటర్ ట్యాంక్కి ఉంటాయి, దానికి ఈ విధంగా చిన్న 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 చిన్నవేవో పెట్టేశాను అన్ని క్రాటన్స్ అవి. చూడండి గడ్డి అయితే పుష్కలంగా లేస్తుంది. ఈ మూలకేమని గోరింటాకు, ఆ పక్కనే ఫ్లవర్స్ చెట్టు.